యోగులందరికీ నమస్కారం. ఈరోజు మన యోగా క్లాస్లో యోగా ప్రాణాయామ కంటే ముందు మన దేహాన్ని శుద్ధి చేసుకోవడానికి కొన్ని క్రియలు ఉన్నాయి. షట్క్రియలు అంటారు వాటిని. అందులో మొదటిది జలనేతి అంటారు. జలనేతి అని అంటే జలనేతి పాట్ ఉంటుంది. ఆ పాట్లో నీళ్లు పోసుకొని ఒక ముక్కులోంచి పంపించి ఇంకో ముక్కులోంచి బయటకు తీయటం, ఆ తర్వాత ఈ ముక్కులోంచి పంపించి ఇటు సైడ్ నుంచి బయటకు తీయటం, తర్వాత నోస్ మొత్తం క్లీన్ చేసుకోవడం, ఇదంతా ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియను ఇప్పుడు మనం చూడబోతున్నాం, రండి. జలనేతి చేయడానికి గోరువెచ్చని నీళ్ళు అవసరం పడతాయి. ఇలా గోరువెచ్చని నీళ్ళు వేడి చేసుకోవాలి. ముందు గోరువెచ్చని నీళ్ళలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ గోరువెచ్చని నీటిని ఇలాంటి జలనేతి పాట్లో వాటర్ పోసుకోవాలి. ఒకవేళ వేడి ఎక్కువగా అనిపిస్తే దీంట్లో చల్లని వాటర్ కలుపుకోవాలి. ఈ ప్రక్రియను జలనేతి ప్రక్రియ అంటారు. ఇది షట్క్రియలలో ఒకటి. యోగా ప్రాణాయామ కంటే ముందు శరీర శుద్ధి చాలా అవసరం. ఈ జలనేతి ద్వారా ముక్కు రంధ్రాలను సహజ సిద్ధంగా క్లీన్ చేసుకోవచ్చును. శ్వాస ప్రక్రియ బాగా జరుగుతుంది. లంగ్స్ ఆరోగ్యంగా ఉంటాయి. దగ్గు, జలుబు, పడిశము, ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు, జ్వరాలు ఇవన్నిటికీ స్వస్తి చెప్పవచ్చును. ENT problems, eye problems, brain related problems తగ్గుతాయి. రెండు ముక్కు రంధ్రాల నుంచి శ్వాస ప్రక్రియ బాగా జరుగుతుంది కాబట్టి మైండ్ కూల్గా ఉంటుంది. బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఈ ప్రక్రియను పరికడుపున చేయటం మంచిది. డస్ట్లో మనం తిరిగి వచ్చినప్పుడు ఈ ప్రక్రియ చేయటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇమీడియట్గా మనకు దీని ఎఫెక్ట్ తెలుస్తుంది. ఈ ప్రక్రియ వల్ల ఇమ్యూనిటీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. బీపీ 150కి పైగా ఉన్నవాళ్ళు ఈ జలనేతి చేయకపోవడం మంచిది.
ప్రతిసారి జలనేతి చేసే ముందు బీపీ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ముక్కులో గడ్డలు, కణుతులు ఉన్నవారు, ముక్కులో నుండి ఏ కారణం చేతనైనా బ్లీడింగ్ అవుతూ ఉంటే ఈ ప్రక్రియ చేయకపోవడం మంచిది. ఈఎన్టీ ఆపరేషన్ అయిన వాళ్ళు నిపుణుల సలహా మేరకు ఈ క్రియ చేయవచ్చును. ఈ ప్రక్రియను నాజిల్ ఇరిగేషన్ అని కూడా అంటారు. జలనేతి క్రియ తర్వాత ముక్కు రెండు రంధ్రాల నుండి శ్వాసక్రియ బాగా జరుగుతుంది. ముఖ్యంగా జలనేతి క్రియ గాయని గాయకులు గనక చేస్తే వారి రెస్పిరేటరీ సిస్టము చాలా పవర్ఫుల్గా మారి ఏ స్వరస్థానాన్నైనా చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. గమకాలు బాగా ఈజీగా పలకగలుగుతారు. నాజిల్స్ బాగా క్లియర్గా ఉండడం వల్ల నోస్ సింగింగ్ కాకుండా థ్రోట్ సింగింగ్ బాగా వస్తుంది. కళాకారులు డైలాగ్ డెలివరీలోనూ ఈ ప్రక్రియ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రక్రియను ఉదయం కానీ సాయంకాలం కానీ చేయవచ్చును. భోజనానికి ముందు చేయటం మంచిది. రెండు ముక్కు రంధ్రాల నుంచి ఇటు నుంచి ఒక పాటు, ఇటు నుంచి ఒక పాటు పోసుకున్న తర్వాత ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ అన్నమాట. ఇది వాటర్ పంపించడం ఎంతైతే ముఖ్యమో క్లీనింగ్ ప్రాసెస్ కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ చేద్దామండి. క్లీనింగ్ ప్రాసెస్లో మనం ఏం చేస్తామంటే ముందు రెండు చెవులను బొటన వేలుతో రెండు చెవులను మూసేయండి. మూసేసి ఇలా ఒక 30 టైమ్స్ ముక్కని సాఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక్క నాస్ట్రిల్ని క్లీన్ చేసుకునే ప్రాసెస్. ఇలా ఒక 30 టైమ్స్. ఆ తర్వాత ఈ నాస్ట్రిల్ని కూడా జలనేతి చేసిన తర్వాత శశాంకాసనంలో కొద్దిసేపు
ఇలా ఇంకా మన ముక్కులో ఏవైనా వాటరు ఉండిపోవడము అలాంటివి జరిగితే అవి కూడా తీసేయడానికి ప్రయత్నం చేయాలి. ఇలా శశాంకాసనంలో ఒక 2-3 నిమిషాలు ఉండాలి.
తర్వాత బాలాసనంలో కూడా 2-3 నిమిషాలు ఉండాలి. ఇటు నోస్ట్రిల్లో నుంచి ఏవైనా వాటర్ చుక్కలు వస్తున్నాయో చూసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఉండాలి. ఒకవేళ కనుక ఏ ఒక్క నీటి బిందువు కానీ మన ముక్కులోంచి బయటకు వస్తే మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఇంతకుముందు నేను చూపించినట్టుగా క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవాలి. దీనివల్ల చాలా లాభాలు ఉంటాయి, అది నేను డిస్కస్ చేస్తాను. ఓకే, చూశారు కదండి జలనేతి. ఈ జలనేతి మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో, మీరు ఏ ఏ ఫీల్డ్లకు చెందినవారో, ఏ ఫీల్డ్ వాళ్ళకి ఏ విధంగా ఈ జలనేతి క్రియ ఉపయోగపడుతుందో మీరే డిసైడ్ చేసుకోవచ్చును. మీరే డిసైడ్ చేసుకొని ఈ ప్రక్రియను నిరంతరము చేస్తూ ఉండండి. మీకు చాలా బెనిఫిట్స్, అంటే మీకు ఈ జలనేతి క్రియ ద్వారా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నేను ఒకే ఒక్క మాటలో మీకు చెప్పాలి అని అంటే, ఈరోజు నేను చూపించిన ఈ జలనేతి ఎవరికైతే అర్థమైందో, ఎవరైతే వాళ్ళ జీవితాలలో ఫాలో చేస్తారో వాళ్ళు ఈ యోగి శ్రీనివాస్ని గుర్తుపెట్టుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా చేయవచ్చును. సింపుల్గా ఈ క్రియను చేస్తూ మీరు దీని ద్వారా లాభం పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.